అభివృద్ధి, సంక్షేమంతో పాటు ప్రజల ఆరోగ్య పరిరక్షణే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఎంతో కీలకమని ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. శనివారం పట్టణ పురపాలక సంఘ కార్యాలయంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. ముందుగా అధికారులు, నాయకులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగాన్ని ప్రజలంతా పూర్తిగా నిషేధించాలని కోరారు. ప్లాస్టిక్ వాడకం వల్ల పర్యావరణంతో పాటు మానవ ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందన్నారు. దీనిని అరికట్టేందుకు మున్సిపాలిటీ సిబ్బంది నిత్యం దుకాణాలపై తనిఖీలు నిర్వహిస్తూ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై జరిమానాలు విధిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుత జీవన శైలిలో అనేక రోగాలు వ్యాప్తి చెందుతున్నాయని, రోగాలు వచ్చిన తర్వాత చికిత్స తీసుకోవడం కంటే ముందుగానే పరిశుభ్రత పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. పరిసరాల పరిశుభ్రతే మంచి ఆరోగ్యానికి మూలమని పేర్కొంటూ ప్లాస్టిక్ రహిత సమాజం దిశగా ప్రజలంతా సమిష్టిగా కృషి చేయాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సో ఈ రెండింటి వల్ల సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మనం కంప్లీట్గా నేచర్ కూడా దెబ్బతింటుంది. సో ఈ దీనికి సంబంధించి మా
సార్, ఇప్పుడు మీరు తయారు చేసి 23 మైక్రానా?
సార్, దీంట్లో బయో అండ్ మైక్రాన్స్ అనేది రెస్ట్రిక్ట్ చేస్తారు ప్రాజెక్ట్.
దీనికి మైక్రాన్స్ అవసరం లేదు మేడం. ఎందుకు ఇది కంప్లీట్లీ ఒక 6 మంత్స్లో మనకి ఎరువులాగా తయారైపోతుంది మేడం. ఇది నార్మల్ మనకి ప్లాస్టిక్ 500 ఏళ్ళ నుంచి 1000 ఏళ్ళు పడుతుంది అనమాట. ఒక సింగిల్ ఈ కవర్ మనకి 500 ఇయర్స్ నుంచి 1000 ఇయర్స్ పడుతుంది మేడం. ఇది మనకి భూమిలోకి వెళ్ళాలంటే ఇది 6 మంత్స్ లోపల భూమిలోకి వెళ్ళి ఎరువులాగా తయారైపోతుంది అనమాట. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ ప్లాంట్స్ ఉన్నాయి మేడం. అది మన నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మన ప్లాంటే అనమాట ఉన్నది. మనం డిఆర్డిఓతో టైఅప్ అయిందాం మేడం, డిఫెన్స్ వాళ్ళు, రీసెర్చ్ వాళ్ళు. ఆ సార్ వాళ్ళు మనకి రా మెటీరియల్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో గవర్నమెంట్ వాళ్ళతో టైఅప్ అయ్యి మేము ఈ ఇనిషియేటివ్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ వచ్చి తిరుమలలో చేశారు మేడం, ఇది బయో కవర్స్ అని చెప్పేసి మన లడ్డూస్కి చేశారు. సో ఆ ఇనిషియేటివ్తో మనము ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఒక కవర్కి మనం 500 ఇయర్స్ వేస్ట్ చేయడం ఎందుకు, అది 6 మంత్స్ మనకి భూమిలో న్యాచురల్ పెరుగుతుంది. దీన్ని డైక్లోరోమిథేన్ సొల్యూషన్ అంటారు మేడం. దీని ద్వారా మనం ఒరిజినల్ ఏది, ప్లాస్టిక్ బయో ఏది అనేది మనము కంపేర్ చేసి చూడొచ్చు మేడం.
మనం జస్ట్ ఇప్పుడు ఒకసారి ఇది నార్మల్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మనం బజార్లో దొరుకుతుంది.
మన బజార్లో దొరికే
ఇది ఇదే సొల్యూషన్ మేడం. ఒకసారి మీరు చూడండి.
దీంతో స్టిచ్ చేయండి మేడం.
మిక్స్ అవుతుందా లేదా?
ఎలా ఉందో అలాగే ఉంది మేడం. ఇది
నో కొరియాండర్.
ఇది మార్కెట్లో బయో అనేది దొరికేది
ఇప్పుడు మార్కెట్లో బయోన్ దొరికే డూప్లికేట్ మేడం.
సేమ్ అది ఎలా ఉందో అలాగే ఉంది మేడం.
అది ఎన్ని ఇయర్స్ అయినా భూమిలో ఎలాగా ఉంటుందో లిక్విడ్లో కూడా సేమ్ మేడం. సో ఇప్పుడు డిఆర్డిఓతో కొలాబరేట్ అయిన సర్వ్ గ్రీన్ కో ఇండస్ట్రీ కంపెనీ ఒక బయోడిగ్రేడబుల్ కవర్.
ఇది ఇన్స్టెంట్గా డిజాల్వ్ అయిపోతుంది.
సో భూమిలో కూడా సేమ్ అదే విధంగా సేమ్ అలాగే ఉంటుంది.
అంటే ప్యూర్ అంత సారవంతంగా మనకి ఇది అయిపోతుంది మేడం. ఎరువులకు కానీ అన్నిటికీ ఇది అయిపోతుంది. సో చాలా మేజర్ సొల్యూషన్కి ఇది ఈజీగా ఉంటుంది మేడం. ఇది ప్రైసింగ్ కూడా పెద్ద డిఫరెన్స్ ఉండదు మేడం. ప్లాస్టిక్ రేట్కి ఇస్తున్నాం అనమాట. చాలా మందికి అవగాహన లేక ఏంటంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో అనేసి ఒక ఇది ఉంటుంది మేడం. కానీ నార్మల్ ప్లాస్టిక్ రేట్ ఏదైతే దొరుకుతుందో అదే రేట్కి ఇది మనకి అవైలబిలిటీ ఉంటుంది అనమాట.
ప్రమోషన్స్ చేయట్లేదు, ప్రమోషన్స్ చేయట్లేదు.
సార్ చేస్తున్నాం సార్, చేస్తున్నాం సార్.
అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టండి, బజార్లో పెట్టండి, మార్కెట్లో ఒకసారి మీటింగ్ పెట్టండి.
అవునవును అవునవును షూర్ తప్పకుండా సార్.
కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా కూడా అన్ని మున్సిపాలిటీల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి గారు అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్నే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈ రోజు ఈ స్వచ్ఛాంధ్ర చేస్తున్నా లేదా ఆ రోజు మనకి యోగాంధ్ర పెట్టినా ఇవన్నీ కూడా మన రాష్ట్ర ప్రజలకి ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి ఇవన్నీ కూడా కీలకమైన కారణాలు. అంటే మన పరిసరాలు ఎంత శుభ్రంగా ఉంటాయో మనం కూడా అంతే హెల్తీగా ఉంటాం. Healthy wealthy life, wealthy society అని మనకు ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మనము ప్రతి నెల కూడా ఒక్కొక్క అంశాన్ని తీసుకొచ్చి బీట్ the heat అని లేదా ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయమని ఇవన్నీ కూడా ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్ ని తీసుకొచ్చి మనకు సంవత్సరం అంతా కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలు మనం చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ప్రొటెక్షన్ ఈరోజు opportunities in agriculture environment, opportunities in environment అని ఒక థీమ్ ని ఇవాళ ఈరోజు ఈ నెల డిసెంబర్ నెలలో ఆ థీమ్ ని తీసుకొచ్చారు. ఇలా ప్రతి నెల కూడా ఒక్కొక్క థీమ్ తో మనం ముందుకెళ్తున్నాం. ఈ కార్యక్రమాల్లో కూడా మనం పార్టిసిపేట్ చేస్తూ ప్రజలకి అవేర్నెస్ తీసుకొస్తూ, అంటే ఒక్కొక్క దాని వల్ల మనకి యూజ్ ఏంటి అన్నది మున్సిపల్ కమిషనర్ కానీ లేదా నాయకులు కూడా ప్రజల అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. అలాగే పెద్దలందరూ కూడా ఇప్పుడు మీ అందరికీ కూడా చెప్పారు, గతంలో మనకు ఎలా ఉందంటే పల్లెల్లో అంతా కూడా మనము ఆవు పేడలు కానీ లేదా పసుపులు కానీ ఇలాంటివంతా కూడా మనము యాంటీబయాటిక్స్ లాగా, అంటే డిసీజెస్ స్ప్రెడ్ అవ్వకుండా వచ్చిన కీటకాలన్నీ కూడా వాటితో చనిపోయేలాగా మనం అలాంటివి యూజ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకున్న లైఫ్ స్టైల్లో ఇలాంటివన్నీ లేకుండా ఎయిర్ పొల్యూషన్ జరుగుతుంది, వాటర్ పొల్యూషన్ జరుగుతుంది, లేదా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసేయడం వల్ల మనకు డిసీజెస్ మలేరియా కానీ ఇవన్నీ కూడా మనకు వీటి ద్వారా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే మనం వేసే డస్ట్ ని బట్టి క్రిములంతా కూడా మనకు వచ్చి ఆరోగ్య సమస్యలు చాలా వరకు వస్తున్నాయి. ఈ కమ్యూనికబుల్ డిసీజెస్ స్ప్రెడ్ అయ్యేది కూడా మనకు దీనివల్లే. మనం డిసీజ్ వచ్చిన తర్వాత జాగ్రత్త తీసుకునే కంటే కూడా ముందుగా ప్రివెంట్ చేసుకోగలిగితే, ఇలాంటి కొన్ని మనం జీవన శైలిలో దాన్ని అలవాటు చేసుకోగలిగితే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.